Sammakka Saralamma మహాజాతరకి media సమావేశానికి విచ్చేసిన ఎస్పీ గారికి, పిఓ ఐటీడీఏ గారికి, ఏఎస్పీ గారికి, అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గారికి, ఏడి లక్ష్మణ్ గారికి అండ్ ఇక్కడ విచ్చేసిన వేరే ప్రాంతాల నుంచి తరలి విచ్చేసిన పాత్రికేయులకి అందరికీ నోడల్ ఆఫీసర్ మేడారం జాతరగా మరియు జిల్లా కలెక్టర్గా మీ అందరికీ స్వాగతం తెలియజేస్తున్నాను. మేడారం జాతర సంబంధించిన ప్రత్యేకంగా ఈసారి మేము ఫోకస్ పెట్టింది పర్మనెంట్ అసెట్స్, శాశ్వత అసెట్స్ని ఎలా డెవలప్ చేయాలో దాని మీద ఎక్కువ దృష్టి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు గౌరవ శాసన స్థానిక సభ్యులు మరియు పంచాయతీరాజ్ మాత్యులు శాఖ మంత్రి గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు పెట్టడం జరిగింది. రోడ్డు సంబంధించిన పంచాయతీరాజ్ మరియు రోడ్ అండ్ బిల్డింగ్స్ డిపార్ట్మెంట్ ద్వారా దాదాపు ఒక వంద ఇరవై ఏడు కిలోమీటర్ మరమ్మతులు, తర్వాత కోర్ ఏరియాలో ఉన్న కొత్త రోడ్స్ని కట్టడం జరిగింది. దాంట్లో భాగంగా చింతల్ రోడ్, కొండాయి చిన్నబోయినపల్లి, లింగాల కొడిశెల, పసరా నుంచి మేడారం, నర్లాపూర్ తాడ్వాయి, మేడారం కాటారం, తర్వాత ఎన్హెచ్ సంబంధించిన దాదాపు అరవై నాలుగు కిలోమీటర్స్కి మరమ్మతులు చేయడం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయం, గత జూలైలో దెబ్బతిని అన్ని రోడ్స్ని ఈసారి దాదాపు నూట శాతంగా వాటిని మరమ్మతు లేదా కొత్త కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది అన్ని వర్క్స్ ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ స్థాయిలో కంప్లీట్ ఉన్నాయి. కొన్ని ఎనిమిది కిలోమీటర్స్ మాత్రం గ్రావెల్ వర్క్, బీటీ వర్క్ అక్కడ పెండింగ్ ఉంది. అది కూడా జాతర ముందు మేము కంప్లీట్ చేయబోతున్నాము. దాంతోపాటు repairs for sheds, alternate రూట్స్తో పాటు స్పెషల్ పెయింటింగ్స్ కూడా ఈసారి, అంటే ఈ జాతర అనేది గిరిజన యొక్క సంప్రదాయాన్ని ఇంకా ప్రచారం, ఇంకా వేరే ప్రాంతాన్ని ప్రచారం చేయడానికి మేము ఒక మాధ్యమంగా తీసుకొని పెయింటింగ్స్ ద్వారా ఏదైతే మనకి మెయిన్ మెయిన్ పాయింట్స్ ఉన్నాయో, ఆర్టీసీ బస్ స్టాండ్ కానివ్వండి, ఊరాటం కానివ్వండి, మన హరిత కానివ్వండి, తర్వాత ఏదైతే ప్రభుత్వ ప్రభుత్వం బిల్డింగ్స్లు ఉన్నాయో వాటన్నింటినీ మే మేము ఇక్కడ లోకల్ వాళ్ళతో ఆ సంప్రదాయాన్ని ప్రచారం చేయడానికి అక్కడ పెయింటింగ్స్ కూడా ఈసారి చేయబోతున్నాము. తర్వాత మనకి మోస్ట్ ఇంపార్టెంట్ అంశాలు వచ్చేసి శానిటేషన్, పారిశుద్ధం. పారిశుద్ధంకి ఈసారి అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీ గారిని ఒక ఐఏఎస్ ఆఫీసర్ని ప్రత్యేకంగా ఓవర్లుక్ సూపర్వైజ్ చేయడానికి కేటాయించడం జరిగింది. తన ఆధ్వర్యంలో పది సెక్టర్ ముప్పై ఎనిమిది మైక్రో జోన్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ఎనిమిది సెక్టర్సే ఉండే. తర్వాత దాంట్లో తత దాదాపు నాలుగు వేల మంది పది ఫిబ్రవరి నుంచి ఇక్కడే ఉండి పోస్ట్ జాతర వరకు, పోస్ట్ జాతర తర్వాత ఒక వారం ఇక్కడే ఉండి మొత్తం పారిశుద్ధంని సూటిగా సుదీర్ఘంగా చూస్తారు.
దాంతోపాటు జీడబ్ల్యూఎంసీ, జిహెచ్ఎంసీ, ఐటీసీ, సింగరేణి, ఎన్టీపీసీ వాళ్ళ ద్వారా మాకు బాబ్ క్యాట్స్, ఇంకా ఇతర మషీన్స్, ఎక్విప్మెంట్స్ కూడా వాళ్ళు తరలి మాకు ఇస్తున్నారు. ఇది ఫస్ట్ టైం మన జాతరకి మనం సిఎస్ఆర్ పరంగా ప్రైవేట్ వాళ్ళని ఐటీసీ కానివ్వండి, ఇంకా వాసావి రియల్టర్స్ కానివ్వండి, వాళ్ళతో మేము అనుబంధాయి వాళ్ళతో కూడా శానిటేషన్ పరంగా మొబైల్ టాయిలెట్స్ ఇవి అన్ని వెసులుబాటు తీసుకోవడం జరుగుతూ ఉంది. దీంతో పాటు డంపింగ్ యార్డ్స్ గతంలో నాలుగు ఉండే, ఈసారి దాన్ని పెంచుకొని పది చేస్తున్నాము. యానిమల్ వేస్ట్ డీకంపోజింగ్ మనకి తెలిసిన విషయం. ఇప్పుడు మన చిలకలగుట్ట ప్రొసెషన్ ఉన్నప్పుడు కూడా చాలా యానిమల్ వేస్ట్ ఉంటుంది. వాటిని ప్లస్ మన టాయిలెట్ వేస్ట్ని ఈసారి ప్రాసెస్ చేయడానికి ప్రత్యేక చర్యలు తీసుకోబోతున్నాము. ప్రతి అంటే మాకు ఉన్న అంచనా ప్రకారం దాదాపు పద్నాలుగు వందల మెట్రిక్ టన్ వేస్ట్ ఒక సిక్స్ అవర్ ఒక ఆరు గంటల్లోనే జనరేట్ అవుతుంది. కాబట్టి మాకు ఉన్న సరఫరా, మాకు ఉన్న లేబర్స్ మేము దాని తగ్గట్టు ఈసారి పెంచి పెంచుతూ ప్రతి ఒక్క సిక్స్ అవర్లీ మేము మేనేజ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము.
Madam fourteen hundred.
Fourteen hundred metric ton per six hours, ప్రతి ఆరు గంటకి దాదాపు పద్నాలుగు వందల మెట్రిక్ టన్ మా అంచనా ఉంది. లాస్ట్ టైం ఉత్పన్న ఉన్న చెత్త కంటే ఈసారి కొంచెం ఎక్కువ, కొంచెం పెంచేసి మేము అంచనా పెట్టుకున్నాము. కాబట్టి వాటిని కూడా ప్రాసెస్ చేయడానికి, దాన్ని ఎప్పుడు అప్పుడు తీయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా టాయిలెట్స్, మనకి జాతర చివరి రోజు ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ ఫోర్త్ ఏదైతే టాయిలెట్స్ ఉన్నాయో వాటిని మురుగునీళ్ళు ఏదైనా వేస్ట్ ఉంటే వాటి సమస్య రాకుండా చూడడానికి కూడా ఈసారి గల్ఫర్స్ సంఖ్య కూడా మేము పెంచుతున్నాము. దాదాపు పన్నెండు ఇప్పుడు ప్లాన్ చేస్తున్నాము. ఇంకా మేము ఇప్పుడు ఇంకా దాన్ని పెంచాలా ఏం చేయాలి అనేది కూడా మేము నిర్ణయం తీసుకుంటాము.